Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు మీకు మంచి టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అదేనండి పెసరట్టు. మీరు ఎప్పుడు ట్రై చేసినా పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ పెసరట్టు రావాలంటే ఇలా అయితే తప్పకుండా ఓసారి ట్రై చేసి చూడండి. టేస్టీ హెల్దీ పెసరట్టు కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. ఇక్కడ రైస్ అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా చేయొచ్చు. కానీ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు రైస్ని కలిపి చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్ హోటల్ స్టైల్ పెసరట్టు అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసి ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి కనీసం ఒక ఏడెనిమిది గంటలైనా నాననివ్వాలండి. మీరు ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసేవారైతే నైట్ అంతా నానబెట్టి తీసుకోండి. ఒకవేళ నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేసేవారైతే డే అంతా నానబెట్టైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ నైట్ అంతా నానబెట్టి తీసుకుంటున్నాను. పప్పు కూడా చక్కగా నానిపోయి ఇలా మనకి ఎక్కువ క్వాంటిటీలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ పప్పు మొత్తం ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకే ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి మూత పెట్టి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇదంతా ఒక గరిటెతోటి ఇలా మొత్తం కలుపుకోవాలి. మనకి ఈ దోశ బ్యాటర్ అనేది ఇలా ఉండాలి చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది. మీకు ఒకవేళ ఇక్కడ ఉప్పు తక్కువగా అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ లైట్గా హీట్ అయినాక ఇప్పుడు ఒక పెద్ద గరిటె నిండా ఇలా పిండి తీసుకొని మధ్యలో పోసి ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు దోశ కాలినాక ఇప్పుడు పైనుంచి నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇలా అంచుల వెంబడి వేసుకోవాలి. దోశ ఇలా ఎర్రగా కాలినాక ఇప్పుడు నిదానంగా మరొక వైపు టర్న్ చేసుకోండి. ఇలా మరొక పక్కన ఫ్లిప్ చేసుకొని ఎర్రగా రెండు వైపులా కాల్చుకున్నాక ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి తీసేసుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వేసుకొని పెసరట్టును ప్రిపేర్ చేసుకోండి.
అంతేనండి, tasty and healthy hotel style pesarattu breakfast recipe ready అయిపోయింది. దీనిని వేడివేడిగా ఇలా అల్లం చట్నీ కాంబినేషన్లో కానీ లేదా పల్లి చట్నీ కాంబినేషన్లో కానీ తీసుకుంటే నిజంగా చెప్తున్నానండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.